నిజం. నేను మీ రమేష్. ఈరోజు పిఠాపురంలో, ఆంధ్రలో పిఠాపురంలో అమ్మవారి శక్తిపీఠం ఉన్నదని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం. అక్కడ ఎందుకంటే శ్రీదేవి మన అమ్మవారు అప్పుడు ఉన్నటువంటి దాంట్లో భాగాలుగా విడిపోయింది. ఆ భాగాలలో కొన్ని ప్రాంతాల్లో కొన్ని పడ్డాయి. అందులో మన తెలంగాణలో జోగులాంబ ఉన్నది. ఇక్కడ వచ్చేసి పిఠాపురంలో పడ్డది. దానికి సంబంధించినటువంటి ఆ టెంపుల్ దగ్గరకు వచ్చినాము. ఆ టెంపుల్లో వివిధ భాగాలకు సంబంధించినటువంటి మొత్తం ఇక్కడ ఉన్నది. అక్కడ ఇక్కడ వచ్చేసి అమ్మవారి యొక్క తిరుదు భాగాలు ఇక్కడ పడ్డాయి కాబట్టి ఇది ఒక శక్తిపీఠంగా వెలిసింది. ఇక్కడ దీని విశేషాలను మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ తెలుసుకునే ప్రయత్నం. ఎందుకంటే సనాతన ధర్మం అనేది రోజు రోజుకు పడిపోతా ఉన్నది. అది తల్లిదండ్రులు పిల్లలు చెప్పలేని సందర్భంలో ఉన్నారు. అసలు ఈ శక్తిపీఠాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా వచ్చినాయి అని చెప్పేసి కూడా చెప్పాను. ఆతులు లేదు. ఇప్పుడు ఉన్నటువంటి సంస్కృతిలో వాళ్ళకి తెలియాల్సిన సందర్భాలు ఉన్నాయి. అంటే శక్తి అనేది చాలా గొప్పది. శక్తి అనేది అందరికి తెలియాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క శక్తి పీఠాలు మొత్తం పద్దెనిమిది శక్తి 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 పీఠాలుగా విభజించబడ్డాయి. అందులో ఒకటి లంక శంక శాకంబరి దేవి అని చెప్పేసి అక్కడ పడ్డది. అది శ్రీలంకలో పడ్డది. ఆ తర్వాత కంచిలో ఒక పడ్డది, ఆ అది కుడి కన్ను పడ్డది. అట్లాగే ఇంకోటి మన గంగాసాగర్ బెంగాల్లో ఒకటి పడ్డది. అమ్మవారి యొక్క కుడి చేయి భాగం అక్కడ పడ్డది. అట్లాగే ఆ మైసూరు కర్ణాటక రాష్ట్రంలో ఎడమ చేయి భాగం పడ్డది. ఆ అట్లాగే మన జోగులాంబాలో వచ్చేసేమో కుడి చెవి భాగం పడ్డది. ఆ శ్రీశైలంలో అమ్మవారి యొక్క కుడికాలు పడ్డది. కొల్లాపూర్ మహాలక్ష్మి అంటే మహారాష్ట్రలో అమ్మవారి యొక్క ముక్కు భాగం అక్కడ అక్కడ పడ్డది. మళ్ళీ నాందేడు మహారాష్ట్రకు వచ్చేసి కంఠం, అమ్మవారి యొక్క కంఠం కూడా అక్కడ పడ్డది. ఆ తర్వాత మధ్యప్రదేశ్లో అమ్మవారి యొక్క నాలుక ఆ భాగం అక్కడ పడి పడి పడిపోయింది. ఆ ఇంకోటి వచ్చేసి తూర్పుగోదావరి ఈ పిఠాపురం మనం ఉండేటువంటి ఈ ప్రాంతంలో అమ్మవారి యొక్క పీఠ భాగము ఇక్కడ పడ్డదని చెప్పేసి చెప్తా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి విశేషాలను కూడా తెలుసుకుందాం. ఇప్పుడు ప్రత్యక్షంగా అదే టెంపుల్ మన అమ్మవారు అయితే ఎక్కడైతే వెలిసారో, ఆ భాగం అయితే ఎక్కడైతే పడ్డదో అదే భాగంలో ఇక్కడ మనం ఉన్నాము. ఎందుకంటే ఎక్కువ మొత్తంలో అందరికి తెలుసుకోవాల్సిన ఆ అవసరాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ శక్తి గురించి తెలియాలి. అట్లాగే ఆ మన వరి ఒరిస్సా జిల్లాలో అమ్మవారి యొక్క కంటి భాగం ఉన్నదని చెప్పేసి ఇచ్చేది అన్ని ఎక్కడెక్కడ ఏ భాగాలు పడ్డాయి అనేది ఇక్కడ పూర్తి మొత్తంలో వివరించి ఏర్పాటు చేసి దాని యొక్క మాట అమ్మవారి యొక్క పీఠ భాగం ఇక్కడ ఏర్పాటు పడ్డది అని చెప్పేసి అంటారు. అట్లాగే తూర్పు ద్రాక్షారామంలో వచ్చేసి అమ్మవారి యొక్క నాభి నాభి భాగం పడ్డది. కామాఖ్య అనేది అందరికీ మనకు తెలిసిన సంస్కృతి. అక్కడ అందరూ వచ్చేసి ఏర్పాటు అమ్మవారి యొక్క యోని భాగం అక్కడ పడ్డదని చెప్పేసి అంటారు. చాలా ప్రసిద్ధిగా ఉంటది అక్కడ. ఆ అది కూడా గో అస్సాం రాష్ట్రంలో ఉన్నదని చెప్పేసి అక్కడ ఒకటి చెప్పిండ్రు. ఇంకోటి అలాబా ఉత్తరప్రదేశ్ లో అమ్మవారి యొక్క ఎడమకాలు, ఆ జమ్మూ కాశ్మీర్ లో అమ్మవారి యొక్క నోరు.
ఇది పురాతనమైన అష్టాదశ శక్తి పీఠాల్లో
ఆ ఇంకోటి బీహార్ గాయలో వచ్చేసి స్థనములు, అమ్మవారి యొక్క స్థనములు.
పురుహూతికమ్మ మూలాలయం భారతదేశంలోనే చాలా
ఆ కాశీ ఉత్తరప్రదేశ్ లో ఎడమ కన్ను, శ్రీనగర్ లో జమ్మూ కాశ్మీర్ లో వచ్చేసి అమ్మవారి యొక్క కపాలం అని చెప్పేసి ఈ పద్దెనిమిది భాగాలుగా ఆ పద్దెనిమిది భాగాలు ఇక్కడ పడ్డాయి.
చేశారా
అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి పిఠాపురంలో ఉన్నటువంటి అమ్మ అమ్మవారి శక్తి పీఠం ముందే మనం ఉన్నాం.
ఇలా చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ ఇక్కడ కట్టలేక అక్కడ పరమశివుడి సన్నిధిలో ఇంకా అక్కడ కనిపించే విగ్రహం
అమ్మవారి యొక్క పీఠ భాగం ఇక్కడ ఉన్నదని చెప్పేసి అంటారు. ఇక్కడ పెద్ద మొత్తంలో భక్తులు కూడా వచ్చిండ్రు. దాని విశేషాలను మొత్తం ఈ యొక్క గుడి యొక్క పురోహితుని అడిగి మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఒకసారి.
అయితే ఇంకా అనేక ప్రయత్నాలు చేసినా ఇంక ఇక్కడ కట్టలేక అక్కడ సదాశివుడి సన్నిధిలో కట్టబెట్టుకు వస్తుంది, దండం పెట్టుకు.
అందులో భాగంగా ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో అమ్మవారి యొక్క ఆ పిరుదుల భాగములు ఇక్కడ పడేది ఒక పదో శక్తి పీఠంగా ఏర్పాటైంది. ఈ పదో శక్తి పీఠం దగ్గరికి మనం ఇప్పుడు అందుబాటులో ఉన్నాం. ఇక్కడ విశేషాలను పూర్తి మొత్తంలో ఇక్కడ ఉన్నటువంటి ఆ పండి పండితుల గారిని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ అమ్మవారి యొక్క విగ్రహం కూడా ఉన్నదని చెప్పేసి చెప్తా ఉన్నారు. అమ్మవారు పురాతనంగా వెలిసిందని చెప్పి చెప్తున్నారు. ఆ విశేషాలను పూర్తిగా ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి ఆ గురువు గారి పేరు రామకృష్ణ రామకృష్ణ గారు ఈ గుడి విశేషాలను, అసలు ఈ శక్తి పీఠాలు ఏ విధంగా ఆవిర్భవించబడ్డబడి, ఎందుకు జనాలకు ఎక్కువ మొత్తంలో వాళ్ళకి అందుతలేదు అనే విషయాల మాటల ద్వారా ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రామకృష్ణ రామకృష్ణ
ఎందుకంటే సనాతన ధర్మం అనేది రోజు రోజుకు తెలుసుకోలేకపోయి వాళ్ళు వేరే సంస్కృతిలో పడిపోయి ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతిని పూర్తి మొత్తంలో మర్చిపోతా ఉన్నారు. ఇలాంటి వాళ్ళ వల్ల తెలుసుకొని ఆ అసలు మన మన యొక్క గొప్పతనం ఎందుకు తెలుసుకునే ప్రయత్నము ఇక్కడ పండితుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అటువంటి భక్తులు కూడా అన్ని చాలా భక్తులు ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఎందుకంటే చిన్న చిన్న గుడి వాతావరణం ఇక్కడ ఏర్పడతా ఉన్నది కాబట్టి పూర్తి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇక్కడ గుడి విశేషాలు ఏంటి, ఆ శక్తి పీఠాలు ఏ విధంగా ఆవిర్భవించిన విషయాలు మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తారని చెప్పేసి
ఇది అష్టాదశ శక్తి పీఠాలలో పదో పీఠమైన పురుహూతిక అమ్మవారి మూల ఆలయం. అయితే మీరు చూస్తే చాలా చిన్న గుడిలా ఉంది అని ఒక సందేహం వస్తే, వేరే చోట కూడా ఈ పేరుతో ఉందని ఒక సందేహం వస్తుంది. అయితే మన చరిత్ర శాసనాలు ఆధారితంగా చూసినా లేదా పరంపర, పరంపర అంటే నాకు మా నాన్నగారు చెప్తే వారికి, మా తాతగారు చెప్తే వారికి, మా ముత్తాతగారు, దాన్ని పరంపర అంటారు. ఆ పరంపర ప్రకారం చెప్ప చూసినా మరి ఒక ఐదు వందల ఏళ్ల క్రితం వరకు కూడా చాలా భవ్య మందిరం ఉండేది ఇక్కడ. మరి ఏమైనా దండయాత్రల వల్ల కూలగొట్టబడిందా, భూకంపం, ఉప్పెన, సునామీ ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల ఆలయం ఏమైనా డ్యామేజ్ అయిందో తెలియదు. కానీ ఈ ఆలయం కొలాప్స్ కాబట్టి ఆ ప్రధాన విగ్రహం కూడా చాలా సంవత్సరాలు భూ అంతర్భాగంలో ఉండిపోయింది ఆవిడ. తర్వాత ఏం జరిగిందో చెప్పే ముందు అంత క్రితం ఎప్పటిది, మన సంస్కృతి ఐదు వందల సంవత్సరాల క్రితం కాదు కదా, వేల సంవత్సరాల క్రితం నాటి.
పండితుల గారిని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం పండితుల గారిని ఒకసారి అమ్మవారి యొక్క విగ్రహం కూడా ఇక్కడ అమ్మవారి యొక్క విగ్రహం కూడా ఉన్నదని చెప్పేసి అమ్మవారు పురాతనంగా వెలిసిందని అమ్మవారు పురాతన విశేషాలను పూర్తిగా ఒకసారి ఉన్నటువంటి పూర్తిగా ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి గురువు గారి పేరు గురువు గారి పేరు రామకృష్ణ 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 గారు ఈ గుడి విశేషాలను అసలు ఈ గుడి విశేషాలను అసలు ఈ శక్తి పీఠాలు ఏ
ఇక్కడ ప్రయత్నం చేద్దాం. ఉన్నదని చెప్పేసి చెప్తా ఉన్నారు చెప్తా ఉన్నారు అమ్మవారు పురాతనంగా వెలిసిందని చెప్పి చెప్తున్నారు. విశేషాలను గురువు రామకృష్ణ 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 గారు గుడి విశేషాలను
ఎందుకు నిర్వహించబడ్డవి, ఎందుకు అనే విషయాలు ఆయన మాటల ద్వారా ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
విధంగా జనాలకు ఎక్కువ మొత్తంలో వాళ్ళకి ఎందుకు జనాలకు ఎక్కువ మొత్తంలో వాళ్ళకి అందుతలేరు అనే విషయాలు ఆయన మాటల ద్వారా ఒకసారి సనాతన ధర్మం అనేది రోజు రోజుకు సనాతన ధర్మం అనేది రోజు రోజుకు తెలుసుకోలేకపోయి వాళ్ళు వేరే సంస్కృతిలో పడిపోయి ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతిని పూర్తి మొత్తంలో మర్చిపోతా ఉన్నారు.
ఎందుకంటే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే తెలుసుకోలేకపోయి వాళ్ళు వేరే సంస్కృతిలో పడిపోయి ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతిని పూర్తి మొత్తంలో మర్చిపోతా ఉన్నారు. ఇలాంటి వాళ్ళ వల్ల తెలుసుకొని ఇలాంటి వాళ్ళ వల్ల తెలుసుకొని ఆ అసలు మన ప్రయత్నము ఇక్కడ పండితుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
ఆ అసలు మన మన యొక్క గొప్పతనం ఎందుకు తెలుసుకునే మన యొక్క గొప్పతనం ఎందుకు తెలుసుకునే ప్రయత్నము ఇక్కడ పండితుల ద్వారా భక్తులు ప్రయత్నం చేద్దాము.
అక్కడ భక్తులు కూడా అన్ని చాలా భక్తులు కూడా అన్ని చాలా భక్తులు ఎక్కువ వచ్చి దర్శనం చేసుకుంటున్నారు.
చాలా భక్తులు భక్తులు ఎక్కువ వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఎందుకంటే చిన్న చిన్న గుడి వాతావరణం ఇక్కడ ఏర్పడతా ఉన్నది కాబట్టి పూర్తి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎందుకంటే చిన్న చిన్న గుడి వాతావరణం ఇక్కడ ఏర్పడతా ఉన్నది.
సార్ ఇక్కడ గుడి విశేషాలు ఏంటి?
కాబట్టి పూర్తి ఇక్కడ గుడి విశేషాలు ఏంటి సార్, ఇక్కడ గుడి విశేషాలు ఏంటి, ఆ శక్తి పీఠాలు ఏ విధంగా ఆవిర్భవించిన విషయాలు మీ ద్వారా ప్రజలకు
ఆ శక్తి పీఠాలు ఏ విధంగా ఆవిర్భవించిన విషయాలు మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తారని చెప్పేసి
ఇది అష్టాదశ శక్తి
తెలియజేస్తారని చెప్పేసి
ఇది అష్టాదశ శక్తి పీఠాలలో పదో పీఠమైన అయితే మీరు అయితే మీరు చూస్తే వస్తే వేరే వస్తే వేరే అయితే మన చరిత్ర అయితే మన చరిత్ర శాసనాలు ఆధారంగా చూసినా లేదా పరంపర పరంపర అంటే నాకు మా నాన్నగారు చెప్తే వారికి మా తాతగారు చెప్తే వారికి మా ముత్తాత గారు దాన్ని పరంపర అంటారు.
పీఠాలలో పదో పీఠమైన పురుహూతిక అమ్మవారి మూల పురుహూతిక అమ్మవారి మూల ఆలయం. చూస్తే చాలా చిన్న గుడిలా ఉంది, చాలా చిన్న గుడిలా ఉంది, ఒక చోట కూడా ఈ పేరుతో ఉంది, ఒక వేరే చోట కూడా ఈ పేరుతో ఉంది. అయితే మన చరిత్ర శాసనాలు ఆధారంగా చూసినా లేదా పరంపర పరంపర అంటే నాకు మా నాన్నగారు చెప్తే వారికి మా తాతగారు చెప్తే వారికి మా ముత్తాత గారు దాన్ని పరంపర అంటారు. ఆ పరంపర ప్రకారం చెప్ప చూసినా మరి ఒక ఐదు వందల ఏళ్ల క్రితం వరకు కూడా చాలా భవ్యమందిరం ఉండేది కూడా చాలా భవ్యమందిరం దండయాత్రల వల్ల కూలగొట్టబడింది, దండయాత్రల వల్ల కూలగొట్టబడిందా భూకంపం, ఉప్పెన, సునామీ లాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల ఆలయం డ్యామేజ్ అయిందో తెలియదు కానీ కొలాప్స్ కాబట్టి ఆ ప్రధాన విగ్రహం కూడా చాలా సంవత్సరాలు భూ అంతర్భాగంలో సంవత్సరాలు భూ అంతర్భాగంలో తర్వాత ఏం జరిగిందో చెప్పే ముందు తర్వాత ఏం జరిగిందో చెప్పే ముందు మన సంస్కృతి ఐదు వందల సంవత్సరాల క్రితం కాదు కదా, వేల సంవత్సరాల క్రితం కాదు కదా, వేల సంవత్సరాల హైందవ ధర్మం ఆ హైందవ ధర్మం ఏదైనా ఆలయం యొక్క కాల నిర్ధారణ ఏదైనా ఆలయం యొక్క కాల నిర్ధారణ చేయాలి అంటే మూడు ప్రమాణాలు తీసుకుంటాం మనం.
ఆ పరంపర ప్రకారం చెప్ప చూసినా మరి ఒక ఐదు వందల ఏళ్ల క్రితం వరకు కూడా మరి మరి భూకంపం ఉప్పెన సునామీ లాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల ఆలయం డ్యామేజ్ అయిందో తెలియదు కానీ ఈ ఆలయం ఈ ఆలయం కొలాప్స్ కాబట్టి ఆ ప్రధాన విగ్రహం కూడా చాలా సంవత్సరాలు తర్వాత ఏం అంతర్గతం ఏర్పడింది. అంతర్గతం ఏర్పడింది. మన సంస్కృతి ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి క్రితం నాటి ఏదైనా ఆలయం యొక్క ప్రమాణాలు తీసుకుంటాం మనం. ఒకటి ఒకటి రెండు రెండు మూడు ఆర్కియాలజికల్ గైడ్ లైన్స్ పౌరాణిక గైడ్ లైన్స్ పౌరాణిక పార్వతీ పరమేశ్వరుల్ని ఆది దంపతులుగా చెప్పడం జరిగింది.
పౌరాణిక నేపథ్యం పౌరాణిక నేపథ్యం, చారిత్రక ఆధారాలు, చారిత్రక ఆధారాలు, మూడు ఆర్కియాలజీ. పౌరాణిక నేపథ్యం చూసుకుంటే ఏ యుగంలో నేపథ్యం చూసుకుంటే ఏ యుగంలో చూసినా పార్వతీ పరమేశ్వరుల్ని ఆది దంపతులుగా చెప్పడం జరిగింది.
కృతయుగంలో కూడా కృతయుగంలో కూడా పోతన భాగవతం తీసుకున్నా లేకపోతే
హలాహలం మింగినప్పుడు కానీ ఎప్పుడైనా హలాహలం మింగినప్పుడు కానీ ఎప్పుడైనా పోతన భాగవతం తీసుకున్నా లేకపోతే కొన్ని కొన్ని ఇతర ఘట్టాలు కొన్ని కొన్ని ఇతర ఘట్టాలు తీసుకున్నా ఒక్క దక్ష యజ్ఞ సంఘటన సంఘటన మినహా మిగిలిన చోట్ల కూడా పార్వతీ పెట్టడం జరిగింది.
తీసుకున్నా దక్ష యజ్ఞ సంపద సంఘటన మినహా మిగిలిన చోట్ల కూడా పార్వతీ పరమేశ్వరుని ఆది దంపతులుగా పార్వతీ పరమేశ్వరుని ఆది దంపతులుగా చూపెట్టడం జరిగింది.
కానీ శక్తి పీఠాలు కానీ శక్తి పీఠాలు అంటే ముందు సతీదేవి కాలం నాటి ముందు సతీదేవి కాలం నాటివి.
పార్వతీదేవి పార్వతీదేవి నాటివి కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు మీ ద్వారా తెలియపరుస్తున్నారు, కొంతమంది కాదు దరిదాపు పర్సెంట్ పార్వతీదేవి అని పెడతారు.
కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు మీ ద్వారా తెలియపరుస్తున్నారు, కొంతమంది కాదు దరిదాపు ఎయిటీ పర్సెంట్ శరీర భాగాలు పార్వతీదేవి శరీర భాగాలు అని పెడతారు.
అవును అవును అది చాలా తప్పు.
అది చాలా తప్పు. అందరికీ సతీదేవి సతీదేవి శరీర భాగాలు ఆ శరీర భాగాలు ఏర్పడ్డ పీఠాలు కాబట్టి కృతయుగానికంటే ముందు సృష్టి ఆదిలో ఏర్పడ్డవి ముందు సృష్టి ఆదిలో ఏర్పడ్డ పార్వతీదేవైనా సతీదేవైనా పార్వతీదేవైనా సతీదేవైనా శక్తి విభజన జరిగింది.
ఆ శరీర ఆ శరీర భాగాలు విభజన జరిగితే ఏర్పడ్డ పీఠాలు కాబట్టి కృతయుగానికంటే యాక్చువల్గా పడ్డవి యాక్చువల్గా పార్వతీ స్వరూపము శక్తి స్వరూపము శక్తికి రూపం లేదు, శక్తికి రూపం లేదు.
శక్తి విభజన జరిగింది. ఇన్ని లక్షల కోట్ల గెలాక్సీలు రన్ అవుతున్నాయంటే గెలాక్సీలు రన్ అవుతున్నాయంటే దాన్ని ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్ మన శరీరంలో అనుక్షణం నిర్మాణ క్రియలు జరుగుతున్నాయంటే ఒక శక్తికి అనుసంధానంగానే అనుసంధానంగానే ఆ శక్తే దైవత్వం.
ఇన్ని లక్షల కోట్ల పవర్ పవర్ ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్ మన శరీరంలో అనుక్షణం నిర్మాణ విచ్ఛిన్న క్రియలు జరుగుతాయంటే ఒక శక్తికి ఆ శక్తే దైవత్వం. తక్కిన ధర్మాల వాళ్ళు వారి సమస్య మనకు వద్దనుకోండి, సమస్య మనకు వద్దనుకోండి, రూపంతో ఇదే రూపంలో కొలవండి అని చెప్పారు.
తక్కిన ధర్మాల వాళ్ళు వారి ఒకే ఒకే రూపంతో ఇదే రూపంలో కొలవండి చెప్పారు.
కానీ మన ధర్మంలో నువ్వు ఏ రూపంలో కొలిచినా ఆ అమ్మవారికి చెందుతుంది అన్నటువంటి ధర్మం మనది కరెంట్ ఉంది, లైట్ వెలిగిస్తుంది, టీవీలో పాటలు వస్తాయి, లైట్ వెలిగిస్తుంది, టీవీలో పాటలు వస్తాయి, మిక్సీ పప్పాడుతుంది, గ్రైండర్ పిండి ఇవన్నిటిని నడిపేటువంటి ఒక పరమాణువు విస్ఫోటన చెందితే ఇన్ని లక్షల కోట్ల ఇన్ని లక్షల కోట్ల గెలాక్సీలు ఏర్పడ్డాయి.
కానీ మన ధర్మంలో నువ్వు ఏ రూపంలో కొలిచినా ఆ అమ్మవారికి చెందుతుంది అన్నటువంటి ధర్మం మనది. ఫ్యాన్ గాలి కరెంట్ ఉంది, ఫ్యాన్ గాలి వస్తే మిక్సీ పప్పాడుతుంది, గ్రైండర్ పిండాడుతుంది, ఇవన్నిటిని నడిపేటువంటి ఆ కరెంట్ మనకి కనిపించదు. అదే శక్తి ఆ కరెంట్ మనకి కనిపించదు. అదే శక్తి. ఒక పరమాణువు విస్ఫోటన చెందితే గెలాక్సీలు ఏర్పడ్డాయి అంటే ఆ శక్తి ఎంత గొప్పది అంటే ఆ శక్తి ఎంత గొప్పది గ్రేటర్ హైదరాబాద్ లో
గెలాక్సీ అంటే ఉండదు,
గెలాక్సీ అంటే ఎంత ఉండదు.
బఠానీ కింద పడేస్తే ఎంత ఉంటుందో మన గెలాక్సీలో మన భూమి అంత ఉంటుందో మన గెలాక్సీలో మన భూమి అంత ఉంటుంది.
మీ గ్రేటర్ హైదరాబాద్ లో బఠానీ కింద పడేస్తే ఎంత ఉంటుంది. ఇలాంటివి రెండు లక్షల కోట్ల గెలాక్సీలు ఉన్నట్టు గుర్తించారు ఇంతవరకు.
ఇలాంటివి రెండు లక్షల కోట్ల గెలాక్సీలు ఉన్నట్టు గుర్తించారు ఇంతవరకు.
ఇంకా ఎక్స్టెండ్ అవుతుంది విశ్వం, సెకండ్ కి దరిదాపు మూడున్నర లక్షల కిలోమీటర్లు ఎంత లేదు కానీ ఎక్స్టెండ్ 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 అయ్యి ఒక నాటికి ఆగిపోయి మళ్ళీ కుచించుకుపోతుంది.
ఇంకా ఎక్స్టెండ్ అవుతుంది విశ్వం, సెకండ్ కి దరిదాపు మూడున్నర లక్షల కిలోమీటర్లు అంత కానీ ఎక్స్టెండ్ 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 అయ్యి ఒకనాటికి ఆగిపోయి మళ్ళీ కుచించుకుపోతుంది.
ఎప్పటిదాకా మళ్ళీ at the stage of అవటం, కొంతకాలం స్తబ్ద చేతన అవస్థలో ఉన్న తర్వాత స్తబ్ద చేతన అవస్థలో ఉన్న తర్వాత మళ్ళా పునఃసృష్టి ప్రారంభము.
ఎప్పటిదాకా మళ్ళీ at the stage of వినవటం, కొంతకాలం మళ్ళా అగైన్ స్టార్ట్ బిగ్ బ్లాంక్, మళ్ళీ అగైన్ స్టార్ట్ బిగ్ బ్లాంక్, మళ్ళీ పునఃసృష్టి ప్రారంభము.
ఇవన్నీ కూడా ఈ రోజు సైన్స్ చెప్పిందని ఎప్పుడో పురాణాలలో చెప్పబడ్డాయి.
ఇవన్నీ కూడా ఈ రోజు సైన్స్ చెప్పిందని ఎప్పుడో పురాణాలలో చెప్పబడ్డాయి.
అయితే అంత ప్రాచీనమైన ఆలయం, చారిత్రక ఆధారాల ప్రకారం అన్నాను, క్రీస్తు పూర్వం ఎనిమిదో శతాబ్ది అంటే దరిదాపు మూడు వేల సంవత్సరాల క్రితం పిష్టపురము అనే వారి ఊరిని
అయితే అంత ప్రాచీనమైన ఆలయం చారిత్రక ఆధారాల ప్రకారం అన్నాను. క్రీస్తు పూర్వం ఎనిమిదో శతాబ్ది అంటే దరిదాపు మూడు వేల సంవత్సరాల క్రితం పిష్టపురము అనేవారి ఊరిని పిష్టపురము అనడానికి కూడా
ఇక్కడ ఈ ఊరిన ఇక్కడ ఈ ఊరిన ఓకే.
భాగము ఈ భాగం పడింది సతీదేవి, ఈ భాగం
పృష్ఠ భాగము
అమ్మవారు వెనుక భాగం,
పడింది సతీదేవి.
వెనక భాగం హిప్స్,
అమ్మవారు వెనుక భాగం.
అందుకే పీఠికా పీఠ పిష్టపురం అన్నారు, తర్వాత పీఠ పిష్టపురం అన్నారు, తర్వాత పీఠ భాగం కాబట్టి పీఠికాపురం అన్నారు, పీఠపురం అన్నారు.
వెనక భాగం హిప్స్. అందుకే పీఠ భాగం కాబట్టి పీఠికాపురం అన్నారు, పీఠపురం అన్నారు, పిఠాపురం అయింది, పిఠాపురం అయింది.
అలాగే ఆ రకంగా చారిత్రక ఆధారాల ప్రకారం కూడా వేల సంవత్సరాల క్రితం నాటిది.
అలాగే ఆ రకంగా చారిత్రక ఆధారాల ప్రకారం కూడా వేల సంవత్సరాల క్రితం నాటిది.
ఆర్కియాలజికల్ గైడ్ లైన్స్ అని చెప్పాను చూసారా, ఇతర మతస్థుల దండయాత్రలకు ముందు, దరిదాపు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం భారతదేశంలో రాతి విగ్రహాల క్రితం భారతదేశంలో రాతి విగ్రహాల కంటే చెక్క
ఆర్కియాలజికల్ గైడ్ లైన్స్ అని చెప్పాను చూసారా. ఇతర మతస్థుల దండయాత్రలకు ముందు భారతదేశంలో రాతి విగ్రహాల కంటే చెక్క విగ్రహాలు ఎక్కువ ఉండేవి.
అవును
విగ్రహాలు ఎక్కువ ఉండేవి.
దరిదాపు చెక్కవే ఉండేవి. మీరు చూడండి
అవును.
దరిదాపు చక్కగా ఉండేవి.
కంచి అతిపీట అతి వరదరాజ స్వామి, లేకపోతే పూరి వరదరాజ స్వామి, లేకపోతే పూరి విజయవాడ కూడా చెక్కే అన్నారు.
మీరు చూడండి కంచి, అతిపీట, వాడపల్లి, తొలి తిరుపతి, వాడపల్లి తొలి తిరుపతి, విజయవాడ కూడా చెక్కే అన్నారు.
మరి నాకు పూర్తి అవన్నీ కూడా వుడెన్నే.
మరి నాకు పోతే అవన్నీ కూడా ఉడన్నే.
ఓ విగ్రహం చెక్కాలంటే ఓ బ్రహ్మంగారికి నాలుగైదేళ్లు పట్టేది, ఒక చెట్టును ఐడెంటిఫై చేయడానికి, ఆ చెట్టు చెట్టుగా ఉండగా విగ్రహాన్ని చెక్కేవారు.
ఓ విగ్రహం చెక్కాలంటే ఓ బ్రహ్మంగారికి నాలుగైదేళ్లు పట్టేది. ఒక చెట్టును ఐడెంటిఫై చేయడానికి, ఆ చెట్టు చెట్టుగా ఉండగా విగ్రహాన్ని చెక్కేవారు.
అలాగే పార్వతీదేవి కంటే ముందు, సతీదేవి కాలం అంటే దరిదాపు సృష్టి ఆదిలో ఏర్పడ్డ పీఠాలు అయితే ఇలాంటి ఆలయాన్ని అయితే ఇలాంటి ఆలయాన్ని మళ్ళీ అనేక ప్రయత్నాలు చేసిన చేసిన కట్టలేకపోయారు.
అలాగే పార్వతీదేవి కంటే ముందు సతీదేవి కాలం అంటే దరిదాపు సృష్టి ఆదిలో ఏర్పడ్డ పీఠాలు. మళ్ళీ అనేక ప్రయత్నాలు కట్టలేకపోయారు. శక్తిపీఠం అవడం వల్ల అయితేనేమి, ఆ పీఠ భాగం కూడా బయటికి కనిపించిన భాగం అవడం వల్ల అయితేనేమి, ఒకసారి కూలగొట్టేసిన చోటికి మళ్ళా కట్టడం ఇష్టం లేకనైతేనేమి, నిర్మాణం చేపట్టనప్పటికీ నిర్మాణం చేపట్టనప్పటికీ ఆ శక్తి నిక్షిప్తమైన చోటు ఆవిడ దర్శించుకునే ధర్మబద్ధమైనటువంటి సృష్టీకరణాల వీధిలో ఉన్నటువంటి పాత బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి పాత బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి సృష్టీకరణాల వీధిలో ఉన్నటువంటి ఈ పద్దెనిమిది శక్తి పీఠాలలో సంఖ్యాపరంగా మధ్యది, శరీర భాగాలలో మధ్యది మధ్యది శరీర భాగాలలో మధ్యది, ఆర్కియాలజికల్ గైడ్ లైన్స్ ప్రకారం మధ్యది, ఈ పీఠం అంటే కేంద్ర నాడీ మండలం అంటే కేంద్ర నాడీ మండలం మీ చేతికి ఆపరేషన్ చేయాలంటే ఇక్కడ అనస్థీషియా ఇస్తారు.
శక్తిపీఠం అవడం వల్ల అయితేనేమి, ఆ పీఠ భాగం కూడా బయటికి కనిపించిన భాగం అవడం వల్ల అయితేనేమి, ఒకసారి కూలగొట్టేసిన చోటికి మళ్ళా కట్టడం ఇష్టం లేకనైతేనేమి, ఆ శక్తి నిక్షిప్తమైన చోటు ఆవిడ దర్శించుకునే ధర్మబద్ధమైనటువంటి మీ కోరికలు నెరవేరుతాయి, మీ కోరికలు నెరవేరుతాయి. సృష్టీకరణాల వీధిలో ఉన్నటువంటి పాత వీధిలో ఉన్నటువంటి ఈ మహామహిమాన్వితమైనటువంటి మహామహిమాన్వితమైనటువంటి పద్దెనిమిది శక్తి పీఠాలలో సంఖ్యాపరంగా ఆర్కియాలజికల్ జియోలాజికల్ జియోలాజికల్ గైడ్ లైన్స్ ప్రకారం మధ్యది. ఈ పీఠం అంటే మీ చేతికి ఆపరేషన్ చేయాలంటే ఇక్కడ అనస్థీషియా ఇస్తారు, అలాగే కుండలిని స్థానం ఇది, కుండలిని స్థానం ఇది.
అలాగే అలాగే పద్దెనిమిదిలో పది మధ్యది, అలా అలాగే అలా అలాగే శ్రీలంక నుంచి కాశ్మీర్ దాకా కూడా మధ్యది.
అలాగే పద్దెనిమిదిలో పది మధ్యది. శ్రీలంక నుంచి కాశ్మీర్ దాకా తీసుకుంటే జియోగ్రఫీ ప్రకారం తీసుకుంటే జియోగ్రఫీ ప్రకారం కూడా మధ్యది.
అటువంటి స్థానాన్ని దర్శించుకుని అమ్మవారి స్థానాన్ని దర్శించుకుని అమ్మవారి కృపకి పాత్రులు అవ్వాలి.
అటువంటి స్థానాన్ని పాత్రులు అవ్వాలి. ఓం నమో పురుహూతికా మాత్రే నమః. ఓం నమో పురుహూతికా మాత్రే నమః.
ఇంత ఈ దేవాలయం గురించి ఇంత మంచి విషయాలు, దేవాలయం గురించి ఇంత మంచి విషయాలు చెప్పినటువంటి దేవాలయం సంబంధించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ దేవాలయం గురించి పండితులు పండితులు గారికి పండితులు పండితులు గారికి ధన్యవాదాలు.
ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఇంకో శక్తి పీఠం విషయం ఏంటంటే ఇక్కడ ఇంకో శక్తి పీఠం ఈ శక్తి పీఠం దర్శించుకొని ఆ శక్తి శక్తి పీఠం దర్శించుకొని ఆ శక్తి పీఠం దర్శించుకొని వెసులుబాటు
ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఇంకో ఈ శక్తిపీఠం ఈ శక్తిపీఠం దర్శించుకుని మీరు అడిగిన ప్రశ్నకి నేను సమాధానం
అది
అని చెప్పేసి అంటా ఉన్నారు.
చెప్పే బదులు అది పరమేశ్వరుడు ఆలయం,
మీరు అడిగిన ప్రశ్నకి నేను సమాధానం చెప్పే బదులు అది పరమేశ్వరుడు
ఓకే
ఎక్కడ శక్తి
ఆలయం.
ఓకే.
పీఠాలలో చూసినా పరమేశ్వరుడు ఆలయం, అమ్మవారి ఆలయం విడివిడిగా ఉంటూ ఉంటారు.
ఎక్కడ శక్తి పీఠాలలో చూసినా పరమేశ్వరుడు ఆలయం, అమ్మవారి ఆలయం విడివిడిగా ఉంటూ ఉంటారు.
అది వేరే విషయం అనుకోండి, ఆ కాంట్రవర్సీ వెళ్ళదలుచుకోలేదు.
వేరే విషయం అనుకోండి, ఆ కాంట్రవర్సీ వెళ్ళదలుచుకోలేదు.
పరమేశ్వరుడు పరమేశ్వరుడు మళ్ళా మళ్ళా పార్వతీదేవి నేను చెప్పింది సతీదేవి నేను చెప్పిన ఒకటి తప్పకుండా ఒకటి తప్పకుండా ఆ దర్శించుకోదగ్గ ఆ క్షేత్రాన్ని తప్పకుండా వెళ్ళి అక్కడ దర్శించుకోదగ్గ
మాట కాదని బయటికి వెళ్ళినందువల్ల మాట కాదని బయటికి వెళ్ళినందువల్ల పార్వతీదేవిగానే ఆవిడ దగ్గరికి వెళ్ళింది. పార్వతీదేవిగానే ఆవిడ దగ్గరికి వెళ్ళిన ఆ క్షేత్రం త్రిగయల్లో ఒక క్షేత్రం త్రిగయల్లో పరమేశ్వరుని దర్శించుకోకుండా పరమేశ్వరుని క్షేత్రాన్ని తప్పకుండా వెళ్ళి క్షేత్రాన్ని తప్పకుండా వెళ్ళి మహోన్నత క్షేత్రము, మహోన్నత క్షేత్రము.
ఈ ఆలయం గురించి ఇంత మంచి విశేషాలు ఉన్నాయి కాబట్టి, ఇంత మంచి విశేషాలు ఉన్నాయి కాబట్టి ఈ మన ఉన్నటువంటి ధర్మాన్ని కాపాడుకోండి, హిందూ ధర్మాన్ని కాపాడుకోండి, హిందువులు ఎక్కువ మొత్తంలో తెలుసుకోవాలని చెప్పేసి సంస్కృతి తెలుసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను, ప్రజలకు కోరుకుంటున్నాను.
ఈ ఆలయం గురించి ఈ మన ఉన్నటువంటి మన ఉన్నటువంటి హిందూ మన ఉన్నటువంటి హిందూ మొత్తంలో వచ్చేసి ఈ సంస్కృతి తెలుసుకోవాలని చెప్పి ఈ సంస్కృతి ప్రజలకు కోరుకుంటున్నాను, ధన్యవాదాలు.